వైకాపా సిటీ ప్రెసిడెంట్ నైతిక బాధ్యతవహించి రాజీనామా చేయాలని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్, గౌతమి జీవకారుణ్య సంఘం మాజీ చైర్మన్, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధికార ప్రతినిధి బర్రె కొండబాబు సూచించారు. గతంలో పార్టీ కార్యాలయంలో జరిగిన ముఖ్య కార్యకర్తలు, వార్డు ఇన్ఛార్జీల సమావేశంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధ్యక్షుడు ప్రసంగిస్తూ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరత్ రామ్కి రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే అభ్యర్థిగా 30,000 మెజార్టీ రాకపోతే తక్షణమే నేను రాజీనామా చేస్తానని ప్రకటించారని వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నగర అధికార ప్రతినిధి బర్రె కొండబాబు అన్నారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఆయన మీడియా ప్రతినిధుల సమావేశంలో మాట్లాడారు. పార్టీ రాష్ట్రంలో ఓడిపోయింది, ఇక్కడ ఓడిపోయింది, కానీ ఆయన మాత్రం ఇంతవరకు రాజీనామా చేయలేదు. ఆయనకు నైతిక విలువలు లేవు అనేది అందరికీ అర్థమైపోయిందని ఆరోపించారు. ఇప్పుడేంటి ఆయన పార్టీని ప్రక్షాళన చేసేది? చక్కగా ఉన్న పార్టీని భూస్థాపితం చేశారు. ఏ వార్డులో కూడా వార్డు ఇన్ఛార్జికి పట్టు లేకుండా చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రూముల్లో కూర్చొని వ్యూహాలు రచించి రహస్య వర్గాన్ని ఏర్పాటు చేసుకుంటే పార్టీ ప్రజల్లో బలోపేతం కాదని మండిపడ్డారు. ఇప్పటికైనా కూడా రాష్ట్ర అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు చుట్టూ ఉండే కోటరి భజన పరుల మీద దృష్టి కేంద్రీకరించాలన్నారు. మా అంబేద్కర్, మా పులే ఆశయాల కోసం మేము ఎల్లప్పుడూ పనిచేస్తూనే ఉంటాం. శ్రీహరి రాజీనామా చేయని పక్షంలో మా ప్రణాళికని మేము సిద్ధం చేసుకుంటామని హెచ్చరించారు.
ఖచ్చితంగా అందరినీ కూర్చోబెట్టి వార్డు ఇన్ఛార్జీని అందరూ కూర్చోబెట్టి చేయండి. ఒకవేళ వార్డు ఇన్ఛార్జీలు ఏదైనా తప్పు ఉంది అని అంటే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్య తీసుకోండి. కొండబాబు అయితే కొండబాబు, నేను ఏదైనా తప్పు చేసి ఉంటే, భరతరామ్ గారికి ఏమైనా నేను అన్యాయం చేసి ఉంటే నా మీద చర్య తీసుకోండి. అలాగే ఈ వార్డు 42 అంటే రాజమండ్రి అర్బన్లో 42 వార్డులు ఉన్నాయి కనుక 42 వార్డులు ఏ వార్డులో అయినా సరే ఆ వార్డు ఇన్ఛార్జ్ కానీ ఆ వార్డు మాజీ కార్పొరేటర్ కానీ తప్పు చేసి ఉంటే నిలయండి, లేదా పార్టీని సస్పెండ్ చేయండి, డిస్మిస్ చేయండి. లేకపోతే ఆ పరిస్థితి మరి నగర అధ్యక్షుడిగా మరి ఎవరో నందీప్ సింగ్ గారు ఉన్నారు. ఒక మాటలో చెప్పాలంటే ఆయన నిర్మాణాత్మకంగా నిర్మాణం చేయలేకపోవచ్చు, కానీ పార్టీని ఏ పార్టీని ఎప్పుడు కూడా భూస్థాపితం చేసే పరిస్థితుల్లో ఆయన ఎప్పుడు లేడు. ఎందుకంటే అతను మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారి దగ్గర ఉన్నాడు, శివరాం సుబ్రహ్మణ్యం గారి దగ్గర ఉన్నాడు, ఆకుల సత్యనారాయణ గారి దగ్గర ఉన్నారు. మరి అలాగే మన ఎంపీ మార్గాని భరతరామ్ గారి దగ్గర కోఆర్డినేటర్ చేసేటప్పుడు ఉన్నాడు కూడా ఇదే నందీప్ సీను.
ఇప్పుడు ఇంత దుర్మార్గమైనటువంటి రాజమండ్రి సిటీని ఇంత దుర్మార్గంగా పార్టీని పాడు చేసినటువంటి పరిస్థితి ఆయన కూడా ఎప్పుడు చేయలేదు. ఆయన మీద ఆరోపణలు కూడా లేవు, ఎప్పుడు పేపర్లో కూడా రాలేదు. నిజాన్ని చెప్పాలంటే ఏంటి విధానం? నువ్వు ఇంకా ఏదో చేసేస్తానని ఇంకా అందరినీ సమాధి చేసి మీ ఎముకలతో కూడా ఆడుకుంటానంటే ఎంతవరకు సమంజసం అది? రాజమండ్రిలో సిటీలో ఎంత డెవలప్మెంట్ చేసామని చెప్పుకునే మేము, మరి ఇంత డెవలప్మెంట్ జరిగిందని చెప్పుకునే మేము, మరి ఈ రోజున ఇంత ఇదంటే దానికి నైతిక బాధ్యత ఎవరు? నేనున్నాను. ఇది 83 సంవత్సరాల తర్వాత పార్టీ నన్ను గుర్తించి మరి నాకు జీవకరణ సంఘం, గౌతమి జీవకరణ సంఘం చైర్మన్ ఇచ్చారు. రిజైన్ చేసిన ఓడిపోయినామంటే నైతిక బాధ్యత వహించి రిజైన్ చేశాను. చేశాను లేదండి, మీకు తెలుసు. ఏ నువ్వు ఎందుకు చేయవు? పార్టీని అడ్డం పెట్టుకుని నువ్వు ఎదగాలనే కోరిక నీకు? పార్టీని బలోపేతం చేయాలనే కోరికతో కష్టపడి పనిచేయాలా? అంచేత ఇప్పటికైనా సరే సిటీ ప్రెసిడెంట్ గారు అతి తొందరలో అన్ని వార్డుల్లో ఉన్నటువంటి వాళ్ళు మీటింగ్ పెట్టి కొంతమంది నిజాన్ని చెప్పాలంటే భరతరామ్ గారిని ఈ విధమైనటువంటి పరిస్థితి తీసుకొచ్చింది ఒక బ్యాచ్, ఒక క్వార్టర్ తయారయ్యి ఆయన్ని ముంచేసింది వీలే. 42 వార్డులో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు అని చెప్పడానికి వీల్లేదు. నీ పద్ధతి బాగోలేదు. నీ చుట్టూ ఉన్న ఈ ఎవరైతే ఈ బ్యాచ్ ఉన్నారో ఆ బ్యాచ్ ముందే చెప్పాము వీళ్ళు ముంచేస్తారు అలాగని.